Hello viewers, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో వచ్చేసాను. నాది ఈ మధ్య వీడియోస్కి గ్యాప్ వస్తుందండి. మెయిన్గా ఏంటంటే కొంచెం ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, అంటే ఇదంతా మ్యారేజ్ సీజన్ కదా. సో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లో ఫుల్ బిజీ ఉండి మన దానికి టైం ఇవ్వలేకపోతున్నా. బట్ ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వస్తాను. సో మనం వీడియోలోకి వెళ్ళడానికి కన్నా ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఇవాళ చేసుకునే మన వెరైటీ ఏంటంటే మెంతుకూర చికెన్ వండుతున్నాను. సో నేనైతే ఒక 1 kg chicken తెచ్చుకున్నాను అండ్ పీసెస్ అయితే చిన్నగానే కొట్టించాను. సో మెంతుకూర చికెన్కి మనకు మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే బోన్స్ తక్కువ ఉండాలి అండ్ పీసెస్ ఎక్కువ ఉండాలి. అప్పుడైతేనే మీకు ఈ చికెన్ చాలా టేస్టీ వస్తుంది. అండ్ ఇంకొకటి మనకి ఇది మెయిన్గా రైస్లో కన్నా చపాతీస్, రోటీస్లోకి చాలా బాగుంటుంది. సో మీరు అలా తిన్నప్పుడు మీకు బోన్స్ డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటే డెఫినెట్గా బోన్స్ తక్కువ ఉన్న చికెన్ తీసుకోండి. నేను 1 kg chicken తీసుకున్నాను. దీంట్లోకి 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఒక కట్ట మెంతుకూర. ఇది ఎగ్జాక్ట్గా ఎంత ఉంటుందంటే మనకి మార్కెట్లో వెళ్తే ఒక 10 or 15 rupees మెంతుకూర తీసుకుంటే మనకి ఇలా పెద్ద కట్ట వస్తుంది. అండ్ పెద్ద మెంతుకూర వేయాలి. మీరు చిన్న మెంతుకూర వేసుకున్నారంటే చేదు ఎక్కువైపోతుంది, మన రెసిపీ మొత్తం పాడైపోతుంది. అండ్ 4 పుదీనా ఆకులు, దీంట్లో కావాల్సిన మసాలాలది మనకి పసుపు, ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి పట్టుకున్న ధనియాలు అండ్ మన మసాలా. దీంతో పాటు మనకి క్రీమ్ కూడా, మిల్క్ క్రీమ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ బటర్ కూడా అవసరం. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం చికెన్ని నీట్గా కడుక్కొని దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. సో చికెన్ నీట్గా పసుపుతో కడుక్కున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి మనం. సో యాక్చువల్గా ఈ రెసిపీ నేను మా హోమ్ టౌన్ కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వస్తున్నప్పుడు సూర్యాపేట దగ్గర రాజుగారి తోట అని ఉందండి. సో అక్కడ నేను తిన్నాను అనమాట. మేతి చికెన్ తిన్నాను నేను. అది కూడా రివ్యూ వీడియో పెట్టాను. ఒకవేళ మీరు చూడకపోయి ఉంటే ఒకసారి మన ఛానల్లో వెళ్ళి షార్ట్ వీడియోస్లో చూస్తే మీకు అది ఉంటుంది. మేతి చికెన్ అక్కడ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. వాళ్ళు చేసిన విధానం కానీ, టేస్ట్ కానీ, అసలు ఇలా ఇంకా అంటే ఇంకా ఎన్ని చపాతీలైనా ఎన్ని బటర్ నాన్స్ అయినా దాంతో తినొచ్చు అన్నంత బాగా ఉంది. సో అక్కడ ఉన్న రెసిపీని అదే స్టైల్లో మనం కాపీ కొట్టడానికి చేస్తున్నాము. సో చూద్దాం ఎలా వస్తుంది అనేది. సో దీన్ని ఇలా బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ హాఫ్ అన్ అవర్లో మనం చూపించిన ఇంగ్రీడియంట్స్, ఆనియన్స్, టొమాటో ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. సో ఇది మన టమాటా మొత్తం మిక్సీ పట్టి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు మజ్జికి కట్ చేసుకొని ఇలా 2 ముక్కలు చేసుకున్నాను. అండ్ ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేసుకోవాలి, మీకు మంచిగా ఫ్రై అవ్వాలి అంటే. ఓకేనా? సో పొయ్యి మీద ఇలాంటి వెడల్పాటి బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకుందాం. ఒక 4 to 5 table spoon oil వేసుకుంటున్నాను. కడిగి పెట్టుకున్న మెంతికూర దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో మెంతికూరలో వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయాలండి.
సో మెంతికూర మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్ చేయాలి. సో ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి, బట్ నేనైతే కరెక్ట్గా సరిపడా ఆయిల్ వేసుకున్నాను. సో ఆనియన్స్ ఇలా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సో పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలండి దీన్ని. సో హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నప్పుడు ముక్క అడుగంటకుండా అన్ని సైడ్ల నుండి జాగ్రత్తగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి చికెన్ నుంచి ఇలా వాటర్ అంతా సపరేట్ అవుతుందండి. దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ వేసేస్తాం. ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకుందాం. సో దీంట్లో మేతి చికెన్లో మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నేను ఒక 2 గ్లాసెస్ వాటర్ కూడా పోసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. 10 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత దీంట్లో మనము ముందుగా తీసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది కదా? అవునండి, స్టార్టింగ్లో నేను పుదీనా వేయలేదు. ఎందుకు వేయలేదో చెప్తాను. నేను పుదీనా దీంట్లో ఫ్లేవర్ కోసం వేసుకుంటాను. సో ఫ్లేవర్ కోసం వేసుకున్నప్పుడు చికెన్ మొత్తం 80 to 90% ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాం కదా, గరం మసాలా వేసుకున్న ఒక 5 మినిట్స్కి నేను పుదీనా వేసుకుంటాను. అప్పుడే దాని ఫ్లేవర్ అనేది ప్రాపర్గా తెలుస్తుంది. ఎందుకంటే పుదీనా మొత్తం మీకు ఆయిల్లో కుక్ అయిపోయిన తర్వాత దాని ఫ్లేవర్ అనేది సరిగ్గా తెలియదు, మెయిన్గా ఇలాంటి మేతి చికెన్లు. సో నాకు పుదీనా ఫ్లేవర్ అనేది కంపల్సరీ ఉండాలి నాన్ వెజ్లో. సో ఇది నా ఆప్షను. ఒకవేళ మీరు పుదీనా వేసుకోవద్దు అనుకుంటే దాన్ని తీసేయవచ్చు, ఓకేనా? సో దీంట్లో ఇప్పుడు మనము దాబా స్టైల్లో రావాలి అంటే జీడిపప్పుని బాగా గ్రైండ్ చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
సో మీకు జీడిపప్పుది ఇలా పేస్ట్ వేసుకుంటేనే మనకి ఆ దాబా స్టైల్లో తిన్నది లేకపోతే బయట రెస్టారెంట్ స్టైల్లో మెంతికూర చికెన్ అనేది ప్రాపర్ టేస్ట్ వస్తుంది. సో మనం ఇంట్లో చేసినప్పుడు టేస్ట్ ఎందుకు రాదు, కొన్ని కొన్నిసార్లు రావట్లేదు అంటాం కదా. సో కొన్ని వేయాల్సినన్ని ప్రాపర్గా వేస్తే అన్నీ సెట్ అవుతుంది. మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెంతికూర ఇప్పుడు వేసుకుంటున్నామండి. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ దీంట్లో అడిషనల్గా మనం ఇది వేసుకొని కలుపుకున్న తర్వాత మిల్క్ క్రీము, కొంచెం మిల్క్ క్రీమ్ వేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే డెఫినెట్గా మిల్క్ క్రీమ్ అనేది is important. మీకు జీడిపప్పు పేస్టు, మిల్క్ క్రీమ్ ఇవన్నీ వేసేటప్పటికి మీ గ్రేవీ అనేది కొంచెం థిక్ అవుతుంది. ఓకే, సో వాటర్ ఎక్కువైపోయింది, సరిగ్గా రాలేదు అని అనుకోకండి. సో మనకి జీడిపప్పు పేస్ట్ వేసినప్పుడు, క్రీమ్ వేసినప్పుడు మనకి కొంచెం థిక్ అవుతుంది. సో మనం అనుకున్న కన్సిస్టెన్సీలో ఇది బాగా వస్తుంది. అండ్ దీంతో పాటు నేను రెగ్యులర్గా నాన్ వెజెస్లో కంపల్సరీ ఒక ఐటెం వేస్తాను. అది చూస్తున్న నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే డెఫినెట్గా తెలుసు. సో మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. బటర్ నేను కంపల్సరీ వేస్తాను. సో ఇలాంటివి చిన్న బటర్ది మనకి పీసెస్ అనేది దొరుకుతుంది మార్కెట్లో. సో మీకు ఏ సూపర్ మార్కెట్లో అన్నా ఈ మధ్య పీసెస్ దొరుకుతుంది. సో ఇవి నేను 2 క్యూబ్స్ వేసుకుంటున్నాను. సో బటర్ ఇవి వేసిన తర్వాత మీకు ఫ్లేవర్ అనేది ఆల్రెడీ మీ ముక్కుకు తెలిసిపోతుంటుంది. అబ్బా అసలు ఎలా ఉంటుందంటే, నాకైతే ఇప్పుడే ఈ పొయ్యి మీద ఉన్నప్పుడే తీసుకొని తినేయాలనుంది, కానీ మరీ వేడివేడిగా తింటే నోరు కాలిపోతుంది కాబట్టి దీనికి ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి దించేసుకుందాం. సో మన మెంతికూర చికెన్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. సో ఫైనల్లీ మన <clears throat> మేతి చికెన్ రెడీ అయిపోయిందండి. సో నేను అనుకున్న టేస్టే వచ్చింది. మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో, ఇదే మెజర్మెంట్స్తో, సేమ్ క్వాంటిటీ లేకపోతే అంతకన్నా తక్కువ క్వాంటిటీ చేసుకున్నా కానీ బాగుంటుంది. నేను రాజుగారి తోటలో తిన్న మేతి చికెన్ టేస్టే వచ్చింది. సో దీనికి మనం రోటీతో తినొచ్చు, రైస్తో తినొచ్చు, అంటే ఫ్లేవర్డ్ రైస్ అంటే జీరా రైస్, బగారా రైసు, లేకపోతే కొబ్బరన్నం ఇట్లాంటి వాటితో తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అండ్ నేనైతే ఉత్తినోట్లో తినేస్తాను, ఎందుకంటే దీని మెంతికూర చికెన్ టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్.